నమస్తే, నేను లక్ష్మణ్. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వ హయాంలో సైకో మోకలు ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని చుట్టేసి ఏ విధంగా దాడులకు దౌర్జన్యాలకు పాల్పడ్డారో అందరూ చూశాం. దాదాపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతే నాయకులైతే మూడు వేల మందిని పొట్టన పెట్టుకున్నారు. మరో ముప్పై వేల మంది మీద అక్రమ కేసులు బనాయించి జైలు పాలు చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ క్రమంలో ఒక్కొక్క నాయకుడు, వైసీపీ నాయకుడు, ఎమ్మెల్యేలు చేసిన దాడులు, దౌర్జన్యాలు, లాండ్ ఆర్డర్ని విచ్ఛిన్నం చేసి లాండ్ ఆర్డర్ని చేతిలో తీసుకొని వాళ్ళు చేసిన దౌర్జన్య కాండ ఒక్కొక్కటిగా బయటకు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఏదైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన అది ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడో తారీఖున ఇది ఈ సంఘటన జరిగింది. అప్పటి వరకు కూడా ఆ నెలలో ఒక ఉధృత వాతావరణం, ఎన్నికల దగ్గర పడుతున్న క్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద vallabhaneni vamsi, వైసీపీ వాళ్ళైతేనే vallabhaneni vamsi అయితేనేమి కృష్ణా జిల్లా వ్యాప్తంగా విమర్శలు గుప్పించిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో గన్నవరం నుంచి కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్న యార్లగడ్డ వెంకట్రావు గారు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు, వారు కూడా ప్రెస్ మీట్స్ పెట్టి విమర్శలు గుప్పించిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రాజకీయాలు అనేవి విమర్శలకు కాదు, విమర్శిస్తే ప్రతి విమర్శలు చేయటం కాదు, రాజకీయ సాంప్రదాయాలకి తిలోదకాలు నీళ్ళు వదిలిన రోజులు అవి. ఆ యుగం అంటే జగనాసురు యుగం అంటారు దాన్ని. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరైనా రాజకీయ నాయకులు కానీ లేదా ప్రజలు కానీ సామాన్యులు కానీ ఏ ప్లాట్ఫామ్ అయినా ప్రత్యక్షంగా కానీ సోషల్ మీడియా కానీ ఆ ప్లాట్ఫామ్స్ మీద ప్రశ్నిస్తే దాడులు జరుగుతాయి. తర్వాత అక్రమ కేసులు బనాయించి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా జైళ్ళలో కూర్చోబెట్టుకొని కుళ్ళబొడిచే పరిస్థితి, ఆ సంస్కృతి ఒక రాక్షస యుగాన్ని చూసాం. ఈ క్రమంలో గన్నవరం వేదికగా ప్రెస్ మీట్ పెట్టి, టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి వారు ఖండించారు, ఇటువంటి పరుష పదజాలాలు మాట్లాడటం సబబు కాదు అని చెప్పి ఖండించారు. ఈ క్రమంలో ఆ రోజు సాయంత్రం ఎవరైతే ఉన్నారో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆ టైంలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన vallabhaneni vamsi అండ్ కో దాదాపు ఎనభై ఎనిమిది మంది మీద ఇప్పుడు కేసులు నమోదు. ఏది టీడీపీ కార్యాలయం పైన దాడి జరిగిన కేసులో మూకుమ్మడిగా వందల మంది కార్యాలయం పైకి వచ్చి కర్రలు, కత్తులు, ఇనపరాడ్లతో అక్కడున్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అదేవిధంగా ఉన్న వాహనాలకు నిప్పంటించారు. పెద్ద ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసేసి ఒక దౌర్జన్యానికి తెరదీశారు. ఇదేంటని ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేశారు. ఈ దాడి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం గన్నవరం వైపు చూసిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ హై టెన్షన్ వాతావరణంలో చెన్నై నుంచి కోల్కతా వెళ్ళే ప్రధాన రహదారు బ్లాక్ అయిపోయింది, నిరసనలతో హోరెత్తిపోయింది. ఎక్కడ వాహనాలు అక్కడ ట్రాన్స్పోర్ట్ ఆగిపోయింది. నిత్యావసర సరుకులు అయితేనేమి, అత్యవసర సరుకులు అయితేనేమి మొత్తం రోడ్ల మీద నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీనికి కారణం ఎవరు? అప్పుడున్న ఏపీ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా గన్నవరంలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్న, వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న vallabhaneni vamsi. ఇది పాయింట్ this. ఇంకొకటి ఏంటి దీంట్లో దీంట్లో ఏం జరిగిందంటే, రెండు రోజుల క్రితం టీడీపీ కార్యాలయం పైన దాడి జరిగిన క్రమంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ అనే ఒక వ్యక్తి దీని మీద ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును అందుకున్న పోలీసులు దాదాపు ఎనభై ఎనిమిది మంది మీద కేసు నమోదు చేశారు. ఇందులో vallabhaneni vamsi A seventeen one అంటే అక్యూజ్డ్ నెంబరు డెబ్బై ఒకటి నిందితుడిగా ఉన్నాడు. అయితే ఈ క్రమంలో ఆయన ఏం చేశాడు, సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి ఒక దళిత వ్యక్తి, సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన ఒక దళిత వ్యక్తి సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టి డైరెక్ట్గా ఎస్సీ అట్రాసిటీకి సంబంధించిన కోర్టుకు తీసుకువెళ్ళి అక్కడ దీని దీనికి సంబంధించి వీళ్ళదేం తప్పులేదు, నన్ను ఒత్తిడి చేసి కేసు పెట్టించారని చెప్పి ఒక అబద్ధపు సాక్ష్యం చెప్పి కేసును మాఫీ చేసి కాలర్ ఎగరేసుకొని వైసీపీ సోషల్ మీడియా పండగ చేసుకునే విధంగా చేసుకున్నారు. కానీ చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. మళ్ళీ దాన్ని విచారించగా దాడి చేశారు, నన్ను కిడ్నాప్ చేశారని చెప్పి సత్యవర్ధన్ మళ్ళీ పోలీసులు కంప్లైంట్ చేయగా ఈ క్రమం నుంచి నడిచిన నేపథ్యంలో అరెస్టు జరిగింది. కాకపోతే ఈ కేసు ఇలా ఉంటే గతంలో మనం చూసుకున్నాం, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం పైన దాడి జరిగింది. వందలాది మందిగా వచ్చి అక్కడ టీడీపీ కార్యాలయం పైన దాడి చేసి అక్కడున్న ఫర్నిచర్ను ధ్వంసం చేసి కార్లను ధ్వంసం చేసి అక్కడున్న ఎవరైనా ప్రతిఘటించిన నాయకుల మీద, అక్కడున్న కార్యకర్తల మీద, సిబ్బంది మీద దాడి చేసిన పరిస్థితి చూసాం. మరోవైపు మాచర్లలో కూడా చూసుకోవచ్చు, డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై రెండు మాచర్ల ఒక మర్చిపోయిన ఒక మరక, అది సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేతృత్వంలో తురకా కిషోర్ అనే అనుచరుడు, మిగతా వాళ్ళందరూ అనునయులు మొత్తం కలిసి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దగ్ధం చేశారు, కారులని ధ్వంసం చేశారు. అదేవిధంగా అడ్డు వచ్చిన కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కొట్టారు. కొట్టి తిరిగి కేసు పెట్టించి కోర్టుల చుట్టూ స్టేషన్ చుట్టూ తెప్పించిన పరిస్థితి చూసాం. మరోవైపు తిరుపతి, హిందూపురం, గన్నవరంలోని ప్రసాదంపాడు, ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీలు వాళ్ళు ప్రశ్నిస్తున్న, నిలదీస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త నాయకుడిపైన ఖచ్చితంగా దాడి జరిగింది, కేసులను ఎదుర్కొన్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయడం జరిగింది, దగ్ధం చేయడం జరిగింది. ఇది ఆ రోజు రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఒక దౌర్జన్యకాండ సాగటం సాగింది అంటానికి ప్రత్యక్ష ఉదాహరణ వంశీ, vallabhaneni vamsi అరెస్ట్తో ఒక్కొక్కటిగా ఇప్పుడు మళ్ళీ తెరపైకి వస్తున్నాయి. దాడులు మొత్తాన్ని ఒకసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాక్షసుడి పాలనకి రాముడి పాలకి పాలనకి ఏ విధమైన వ్యత్యాసం ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.